Hi friends, welcome to Maggies kitchen. Today మన కిచెన్లో స్పెషల్ వచ్చేసి పిల్లలకి హెల్తీగా అండ్ ఈజీగా చేయగలిగే లంచ్ బాక్స్ రెసిపీని మీకు చూపించబోతున్నాను. లంచ్ బాక్సే కాదండి, సండే స్పెషల్గా కానీ లేదంటే సడన్గా గెస్ట్లు వచ్చినప్పుడు కానీ ఈజీగా ఇలా చేసి పెట్టండి. బగారా బిర్యానీ తిన్న ఫీలింగ్ని ఇస్తుందండి, అంత బాగుంటుంది. మరి దీనికోసం అయితే ముందుగా ఇక్కడ ఒక గ్లాస్ వరకు బాస్మతి రైస్ని తీసుకోండి. నేను ఇక్కడ బాస్మతి రైస్ని తీసుకుంటున్నాను. మీరు కావాలంటే నార్మల్ రైస్తో అయినా చేయొచ్చు, లేదంటే అది సగం ఇది సగమైనా తీసుకొని చేయొచ్చండి. ఇప్పుడు బియ్యాన్ని గిన్నెలోకి వేసి నీళ్ళతోటి ఒకటి రెండు సార్లు శుభ్రంగా కడిగి తీసుకోండి. రైస్ని వాష్ చేసేటప్పుడు మరీ ఎక్కువగా రబ్ చేయకండి, ఇలా స్లోగా రబ్ చేస్తూ కడిగి తీసుకోండి. బాస్మతి రైస్ కాబట్టి ఎక్కువగా రబ్ చేస్తే ముక్కలు ముక్కలుగా అయిపోతుంది. ఇప్పుడు మనం ఏ గ్లాస్తో అయితే రైస్ని తీసుకున్నామో దానితోనే రెండు గ్లాసుల వరకు నీళ్లు తీసుకోవాలండి. మీరు తీసుకునే పాత బియ్యమా కొత్త బియ్యమా అనే దాన్ని బట్టి తీసుకోండి వాటర్ని. మీరు కావాలంటే ఇందులోకే ఒక అర టీ స్పూన్ దాకా ఉప్పు కూడా వేసి రైస్ని ఇలా పొడి పొడిగా వండి తీసుకోండి. నాకు ఇక్కడ చూడండి వాటర్ కరెక్ట్గా సరిపోయింది, రైస్ కూడా ఇలా పొడి పొడిగా అయ్యింది. ఇలా వండుకున్న రైస్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు మరో పక్కన ప్యాన్ కానీ కడాయి కానీ తీసుకోండి. అందులోకి త్రీ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని తీసుకోండి. ఇక్కడ నెయ్యి ప్లేస్లో మీరు కావాలంటే ఆయిల్ అయినా తీసుకోవచ్చు, లేదంటే రెండు టేబుల్ స్పూన్ నెయ్యి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అయినా తీసుకోవచ్చు. నెయ్యి ఫ్లేవర్ తోటి ఈ రెసిపీ అనేది చాలా బాగుంటుందండి. సో అందుకని నేను మొత్తం ఇక్కడ నెయ్యే యూజ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక పది వరకు జీడిపప్పు ముక్కలు వేసుకోండి. జీడిపప్పు ఒక టెన్ సెకండ్స్ ఫ్రై అయినాక ఇప్పుడు ఇందులోకే ఒక పెద్ద టేబుల్ స్పూన్ అంతా జీలకర్ర కూడా వేసి జీలకర్రని కాస్త చిట్లనివ్వండి. అలాగే ఒక నాలుగైదు పచ్చిమిర్చి చీలికలను కూడా కట్ చేసి వేసుకోండి. మనకి ఇక్కడ ఒక నాలుగైదు పచ్చిమిర్చి అయితే సరిపోతుందండి, మరీ ఎక్కువ కూడా అవసరం లేదు. అలాగే ఇందులోకే కొద్దిగా కరివేపాకు కూడా వేసి ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా పోపు మొత్తం ఒకసారి కలిపేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఒక అర టీ స్పూన్ దాకా ఉప్పు కూడా వేసి కలుపుకోండి. మీరు ఒకవేళ రైస్లో వేసి వండినట్లయితే చూసి యాడ్ చేసుకోండి. నేను వేయలేదు కాబట్టి ఇక్కడ నేను కాస్త ఉప్పు ఎక్కువగానే వేస్తున్నాను. ఇప్పుడు ఇందులోకి మనం పొడి పొడిగా రెడీ చేసి పెట్టుకున్న రైస్ని వేసి నిదానంగా కలుపుకోండి. కానీ ఫ్లేమ్ని మాత్రం హైలోనే పెట్టి కలుపుకోవాలి. ఇలా రైస్ మొత్తం స్లోగా బాగా కలిపేసుకున్నాక ఇప్పుడు ఇందులోకే సన్నగా తరిగిన కొత్తిమీర తరుగును కూడా వేసి కలిపేసుకోండి ఒకసారి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మీరు ఒకసారి టేస్ట్ చేసి చూసుకోండి. మీకు ఉప్పు తక్కువగా అనిపిస్తే అడ్జస్ట్ చేసి వేసుకోవచ్చు, లేదంటే కాస్త ఉప్పు ఏమన్నా ఎక్కువగా అనిపిస్తే ఒక అరచెక్క నిమ్మరసాన్ని పిండి అయినా తీసుకోండి.
అంతేనండి, easy and healthy lunch box recipe ready అయిపోయింది. చాలా సింపుల్గా చేసేయచ్చండి ఈ రెసిపీని. టైం కూడా మనకి పెద్దగా పట్టనే పట్టదు, చాలా తక్కువ టైంలోనే చేసేయచ్చు. పిల్లలైతే నార్మల్గా తినేస్తారు, లేదంటే పెరుగుతోనైనా కలిపి పెట్టండి, మనం చాలు అన్న పిల్లలు అలా తింటూనే ఉండిపోతారు. అంత బాగుంటుంది దీని టేస్ట్. నేనైతే ఇంట్లో నార్మల్ టైంలో కానీ లేదంటే వీకెండ్స్లో కానీ ఎప్పుడు ఇదే చేస్తూ ఉంటాను. మా ఇంట్లో వాళ్ళకి కానీ మ్యాగీకి కానీ ఈ రైస్ అంటే చాలా ఇష్టం అండి. సో మీరు కూడా తప్పకుండా ఇలా ట్రై చేసి మీ పిల్లలకి ఫ్యామిలీకి సర్వ్ చేయండి. అలాగే మీరు ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇలాంటి ఎన్నో సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. Thank you for watching.